ఏమయ్యా, పని పెట్టలేదా మీకు? ఆడవాళ్ళు కనబడితే చాలు చొక్కా కట్టుకుంటూ చుట్టమే.
అరే ఏంట్రా ఇది?
ఆకలేసిన వాడు అమ్మ అని ఒక రకంగా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన వాడు అమ్మ అని ఒక రకంగా అంటాడు.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
దరిద్రుడా, చిట్టి చి.
మేము మిమ్మల్ని ఎర్రపుకులు చేయటం లేదు, మీరే ఎర్రిపుకులు.
ఖాళీనేనా? ఖాళీనేనంట.
లూడో గేమ్ ఆడదాం లోన, లూడో గేమ్ ఆడదాం లోన.
Ludo game.
Ludo game.
ఉందారా అసలు? పూకా నీకు బుర్రుందా?
అరే నాకు
చదువుకున్న వాళ్ళు లంచ్ కొడకలు అసలు.
ఇంకెందుకు మెసేజ్ చేసినావు?
నేనేం మెసేజ్ చేయలేదు.
ఇది కొంచెం కూడా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి.
ఇది నా హ్యాండ్ రైటింగ్ కాదే.
ఇవి మెసేజ్ రా.
నీ గూళ్ళు పెరిగిన కానీ మెదడు పెరగలేదురా ఎదవా. పోతు బొబ్బాస్ చెట్లో పెరిగావు, నేర్పండి రాడికి.
ఇలా పొద్దు పొద్దున్నే నా మూడు చెడదంగా బాక, అర్థమైందా?
ఓ బాబు బాబు, నీకు దండం పెడతా, నువ్వు ఆపరా, నువ్వు ఆపు.
టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
జడక ఉందారా అసలు? పూకా నీకు బుర్రుందా?
మా చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
హోంవర్క్ ఎవరు చేయిస్తారు?
ఇద్దరు చేపారు, ట్యూషన్ టీచర్ వస్తారు.
రారా రే, మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమైనా గజాలు అనుకున్నావా?
అటు ఇటు ఊగుతూ అలజడి రేపు
కంట్రోల్ కాక
తికమక పెంచుతోంది మనసుకి.
ఫిగరు బాగానే ఉంది కదా.
ఏమైంది?
Few minutes later.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Career. అంటే అది ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఆటో ఎక్కితే 20 రూపాయలు ఖర్చు అయిపోతాయని 2 కిలోమీటర్లు నడిచాం.
సాహసం అనే చెప్పాలి.
దారిలో మా 200 పోయాయి, 200 పోయాయి.
ఎవడ్రా నువ్వు?
ఏంద్రా పాము?
ఆకలేసిన వాడు అమ్మా అని ఒక రకంగా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన వాడు అమ్మ అని ఒక రకంగా అంటాడు.
ఓసడికి నేను అమరుణ్ణి, ఎర్రిపుకును కాదు.
ఇదేదో హై టెన్షన్ డ్రామా లాగా ఉందిరా.
అది ఇది కాదు, అదే ఇది, అది ఇది కాదు, అదే ఇది.
అదే.
నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
రోడ్డు మీద ఉంటుంది రేగి చెట్టు.
ఎందుకు?
దానికి ముళ్ళులు ఉంటాయో లేదో తెలియదు కానీ
అది కూడా మర్చిపోయావా? మైండ్ దొబ్బిందా?
నువ్వు అలా చూస్తుంటే నా గుండెల్లో కుచ్చుకుంటుందిరా.
సాహసం అనే చెప్పాలి.
అలా చూడకరా పిచ్చోడా.
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
Are you satisfied? సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Career.
ఇది ఎంటర్ అయితే.
రోడ్డు మీద కొడుతుంది ఎండ, వర్షం పడితే పడుతుంది బురద. నా గురించి నీకెందుకే ఫాల్తూ?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
Are you satisfied?
నేను వస్తాను సార్.
మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ అన్నం దొరుకుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.